భార్యభర్తలు ఖచ్చితంగా చేయాల్సిన 5 పనులు. ఫుల్ హ్యాపీగా ఉంటారు. భార్యాభర్తల మధ్య బంధం చాలా బలంగా ఉండాలి. లేదంటే చిటి మాటికి చిన్న చిన్న గొడవలు వస్తాయి. భార్యభర్తల మధ్య బంధం బలంగా ఉండాలంటే 5 లక్షణాలు ఉండాలంటున్నారు నిపుణులు. ఆ 5 లక్షణాలేంటో ఇక్కడ చూద్దాం. భార్యాభర్తల మధ్య అనుబంధం చాలా ప్రత్యేకమైంది. ఈ సంబంధంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు తమ జీవితమంతా కలిసి గడపాలి. ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవాలి. ఈ సంబంధం ప్రేమ, కోపం, బాధ్యతలతో నిండి ఉంటుంది. భార్యభర్తల బంధంలో గొడవలు, వివాదాలు ఉన్నప్పటికీ ప్రేమ మాత్రం అలానే ఉంటుంది. సుఖంలోనైనా దుఃఖంలోనైనా ఒకరికొకరు అండగా ఉంటామని దంపతులు వాగ్దానం చేసుకుంటారు. ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకున్నప్పుడు వారు మాత్రమే కాదు, వారి కుటుంబాలు కూడా ఒకరికొకరు కనెక్ట్ అవుతారు. ఒకరి ఇళ్లకు మరొకరు వెళ్లి సుఖ దుఃఖాలలో పాలుపంచుకుంటారు. పెళ్లి తర్వాత భార్యాభర్తల జీవితాలు మారిపోతాయి. ఇప్పుడు వారు తమ గురించి మాత్రమే కాకుండా ఒకరి గురించి ఒకరు ఆలోచించాలి. ఒకరి సంతోషం మరొకరు చూసుకోవాలి. ఒకరికొకరు ఆసరాగా ఉండాలి. మంచి దాంపత్యంలో భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకరి నిర్ణయాలను మరొకరు గౌరవిస్తారు. నిజాయితీగా ఉంటారు. ఒకరి తప్పుల్ని మరొకరు సరిదిద్దుతారు. భార్యాభర్తల మధ్య బంధం చాలా బలంగా ఉండాలి. లేదంటే చిటి మాటికి చిన్న చిన్న గొడవలు వస్తాయి. భార్యభర్తల మధ్య బంధం బలంగా ఉండాలంటే 5 లక్షణాలు ఉండాలంటున్నారు నిపుణులు. ఆ 5 లక్షణాలేంటో ఇక్కడ చూద్దాం. ప్రేమ. ప్రేమ ఏ బంధానికైనా పునాది లాంటిది. భార్యభర్తల మధ్య బంధం ప్రేమపై ఆధారపడి ఉంటుంది. ప్రేమ అంటే బాహ్య సౌందర్యం కాదు, మనసు లోపలి భావాల కంటే బలమైనది. భాగస్వామితో ప్రేమలో ఉన్నప్పుడే వారి బలహీనతల్ని అర్థం చేసుకోగలరు. ఒకరొకరు సాయం చేసుకోగలరు. అందుకే దాంపత్య జీవితంలో ప్రేమకు పెద్ద పీట వేయాలి. అప్పుడు మీ బంధం నిజమైనది, ప్రత్యేకమైనదిగా మారుతుందని మానసిక నిపుణులు చెబుతున్నారు. తప్పుల్ని సరిదిద్దుకోవడం. దాంపత్య జీవితంలో తప్పుల్ని సరిదిద్దుకోవడం ఎంతైనా అవసరం. బలమైన వివాహానికి పునాది ఒకరి కోరికలను ఒకరు గౌరవించడం. ప్రతి నిర్ణయంలో మీ భాగస్వామికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. అంతేకాకుండా సహనం, అవగాహన ఇద్దరి మధ్య ఉండాలి. ఒకరి తప్పుల్ని మరొకరు సరిదిద్దాలి. ఇలా ఫాలో అయితే వైవాహిక జీవితం సంతోషంగా మారుతుంది. నమ్మకం అనేది ఇద్దర్ని సంతోషంగా మార్చగల మూల మంత్రం. ఒకరికొకరు మద్దతు. భార్యభర్తల మధ్య గౌరవం, నిర్ణయాల్ని సమర్థించే వ్యక్తిత్వం ఎంత ముఖ్యమో మద్దతు కూడా అంతే అవసరం. ఒకరి నిర్ణయాలకు, ఆలోచనలకు మరొకరు ఖచ్చితంగా మద్దతు ఇస్తేనే ప్రేమ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఇద్దరికి సమాన హక్కులు ఉండాలి. పని చిన్నదైనా పెద్దదైనా సరే భాగస్వామికి మద్దతు ఇవ్వాలి. ఇంట్లో వేరే వారితో గొడవల సమయంలో కూడా మద్దతు ఇవ్వడం నేర్చుకోవాలి. గౌరవం కూడా ముఖ్యం. ప్రతి బంధానికి గౌరవం అవసరం. కానీ భార్యాభర్తల బంధం విషయానికి వస్తే, అది మరింత ముఖ్యమైనది. భాగస్వామి ఎంత ధనవంతుడైనా, పేదవాడైనా, అతనిని, ఆమెను గౌరవించడం మీ కర్తవ్యం. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తించుకోవాలి. వివాహం తర్వాత ఒకరి మధ్య మరొకరు గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. ఇలా చేస్తే వారి సంసార జీవితం సాఫీగా సాగిపోతుంది. భవిష్యత్తులో చిన్న విభేదాలు వచ్చినా మీ బంధం ముందు నిలబడలేవు. కోరికలకు గౌరవం. భార్యాభర్తల మధ్య అనుబంధం ఒక అందమైన తోట లాంటిది. దీనిలో ప్రతి మొక్కకు ప్రేమ, సంరక్షణ అవసరం. అంటే భార్యభర్తల బంధంలో ఒకరి కోరికలను అర్థం చేసుకోవడం, ఆ కోరికల్ని గౌరవించడం చాలా ముఖ్యం. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తమ భాగస్వామి అభిప్రాయాన్ని తీసుకునే వారు మాత్రమే ఈ అందమైన తోటను మరింత అందంగా మార్చగలరు. భార్య లేదా భర్త కోరికలకు గౌరవం ఇవ్వాలి. భార్యాభర్తలిద్దరూ ఒకరి పనిని మరొకరు మెచ్చుకోవడం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.